ప్రత్యేక telangana సాధన కోసం తన ప్రాణాలే పణంగా పెట్టి ఒక దృఢ సంకల్పంతో kcr గారు దీక్షకు దిగిన రోజు deeksha divas. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో telanganaకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ ప్రత్యేక telangana రాష్ట్రం కోసం ఎన్నో ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. కేంద్రం telangana ఉద్యమాన్ని చల్లార్చే ప్రయత్నాలను చేసింది. ప్రత్యేక telangana రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఏర్పాటైన telangana రాష్ట్ర సమితి అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మలిదశ telangana ఉద్యమాన్ని ప్రారంభించారు. రెండు వేల తొమ్మిది November ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన kcr telangana వచ్చుడో kcr సచ్చుడో అని నినదించారు. క్రమంగా ఆయన ఆరోగ్యం క్షీణించడంతో యావత్ telangana భగ్గుమంది. ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. ఈ దీక్ష ఢిల్లీని కదిలించింది. పరిస్థితి చేయి దాటిపోవడంతో కేంద్రంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించింది. పదకొండు రోజుల సుదీర్ఘ దీక్షతో telanganaను ఏకం చేసిన kcr telangana ఏర్పాటు ప్రకటన తర్వాత తన ఆమరణ దీక్షను విరమించారు. telangana స్వరాష్ట్ర పోరాటానికి సగర్వంగా జైకొడుతూ kcr అద్భుత పోరాటాన్ని స్మరించుకుంటూ దీక్షా దివాస్ను జరుపుకుందాం. kcr సంకల్ప బలానికి, దీక్షా దక్షతకు సాక్ష్యం deeksha divas. అరవై ఏళ్ల గాయాలు, వేదనలను, telangana కన్నీళ్లను తుడిచిన ఉద్యమ నాయకుడు kcr. ఈ నేలపై ఆయన పేరు అజరామరం.